ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, అక్రమము చేయువారలారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై మూడో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన వాక్య భాగములో యేసు ప్రభువారు తన బిడ్డలైన వారికి క్రమము నేర్పించాలని అనుకొనుచున్నాడు. దేవుని బిడ్డలుగా మన కుటుంబ జీవితములో, మన యొక్క ప్రవర్తనలో మరియు మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో ఒక క్రమము కలిగి ఉండాలని మన ప్రభువైన యేసు మన పట్ల కోరుకొనుచున్నాడు. మొదట మన జీవితంలో క్రమము కలిగి ఉండాలని దేవుడు కోరుకొనుచున్నాడు. ఈ క్రమము అని అంటే ఒక వరుసలో చేసేటటువంటిది అని అర్థం. ఈ క్రమము మన జీవితంలో లేకపోతే మన జీవితమంతా గజిబిజిగా ఉంటుంది. అనవసరమైనవి మన జీవితంలో చేస్తే అది అక్రమమవుతుంది. ఈ అక్రమానికి ఒక శిక్ష ఉంటుంది. అందుకే మనము చేసే ప్రతి పనిలో ఒక క్రమము కలిగి ఉండాలి. ప్రియులారా, మనం ఆధ్యాత్మికంగా ఏ విధమైన శ్రమలు కలిగి ఉండాలి అని మనము గమనించినట్లయితే, మన ఆధ్యాత్మిక జీవితంలో మనము దేవుని సన్నిధికి సమయానికి రావటానికి ఒక క్రమము పాటించాలి. ఆరాధనకు సమయానికి రావాలి, ప్రార్థనకు సమయానికి రావాలి. పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము గమనించినట్లయితే, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశించడు గాని పరలోకమందున నా తండ్రి చిత్తము చేయువాడే ప్రవేశించును అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆధ్యాత్మికముగా మన జీవితములో క్రమము లేకపోతే ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యములో ప్రవేశింపడు. యేసు తన తండ్రి చిత్త ప్రకారము చేయువాడే పరలోక రాజ్యములో ప్రవేశించును అని సెలవిచ్చున్నాడు. ప్రియులారా, అటువంటి శిక్ష నుండి తొలగిపోవాలని అంటే మనం ఆధ్యాత్మికముగా మన జీవితంలో క్రమము కలిగి ఉండాలి. దేవుని సన్నిధిలో క్రమము పాటిస్తే మనకు ఏమి కలుగుతుందో మనము గమనించినట్లయితే ప్రియులారా, దేవుని సన్నిధిలో మనము క్రమము కలిగి ఉంటే, ఆధ్యాత్మిక జీవితంలో మనము క్రమము కలిగి ఉంటే దేవుని నుండి మనము ఏమి కోరుకొనుచున్నామో అవి మనకు దేవుడు దయచేస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమును ప్రచురింపలేదా? నీ నామమున దయ్యములను వెలగొట్టలేదా?
నీ నామమున అనేకమైన అద్భుతములను చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడునూ ఎరుగను, అక్రమము చేయువారలారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును అన్న వచనముల ప్రకారము తనది కానిది ఆక్రమించుకునుటయే అక్రమం, తనది కానిది పొందుకునుటయే అక్రమం. ఇలాంటి అక్రమము చేయువారిని దేవుడు ఎన్నడూ ఎరగనని అంటున్నాడు. ఆయన సన్నిధి నుండి పొండని వారితో చెప్పుచున్నాడు. అక్రమము చేయువారు త్రోవ తప్పిన వారితో సమానము, వారు పరలోక రాజ్యములో ప్రవేశింపరు అని యేసు ప్రభు చెప్తున్నట్లుగా మనము గమనించగలము. అందుకని మనం మన జీవితంలో క్రమము కలిగి ఉండాలి. మన ఆధ్యాత్మిక జీవితంలో క్రమము కలిగి ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని సన్నిధికి సమయాన్ని కేటాయించాలి. దేవుని సన్నిధికి త్వరపడి వెళ్ళాలి. దేవుని ప్రార్థనకై సమయాన్ని పాటించాలి. దేవునికి ఇవ్వాల్సిన సమయములో క్రమమును పాటించాలి. దేవుని మందిరమునకు సమయానికి వెళ్ళాలి. క్రమశిక్షణ కలిగి ఉండాలి. అందుకే యేసు క్రీస్తు ప్రభులవారు అంటున్నారు, నన్ను చూసి ప్రభువా ప్రభువా, మేము నీ నామమును ప్రచురింపలేదా? మీ నామమున దయ్యములను వెలగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములను చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడును ఎరగను, అక్రమము చేయువారలారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును అని అంటున్నాడు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, మనము మన జీవితములో క్రమము కలిగి నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడు బండమీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండునని యేసుక్రీస్తు ప్రభులవారు అంటున్నారు. అందుకే మనము మన జీవితంలో, మన కుటుంబంలో, మన ప్రవర్తనలో దేవుని వాక్యమనే బెత్తెముతో బోధించబడాలి. దేవుని సేవకుల ద్వారా హెచ్చరింపబడాలి. మన జీవితంలో సక్రమముగా ఉండాలి అని యేసు క్రీస్తు ప్రభులవారు ఈ రాత్రి కోరుకొనుచున్నాడు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సన్నిధిని క్రమము కలిగి ఉండాలని, మన ఆధ్యాత్మిక స్థితిలో క్రమము కలిగి మన ప్రభు చూపిన మార్గములో నడవటానికి, మన జీవితాలను సరిచేసుకోవడానికి అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృప కలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి సజీవులనుగా ఉంచినందుకే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానానికే మీకే కృతజ్ఞతలను చెల్లిస్తున్నాం. దేవా, వినిన వాక్యాన్ని బట్టి మా జీవితాన్ని క్రమముగా ఉంచుకొనుటకు మాకు అటువంటి కృపను దయచేయము. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న, పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని నాయన మీ జ్ఞానము చేత నింపండి. మంచి ఆరోగ్యాన్ని దయచేసి మీరే బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డను ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని సఫలీకృతము చేసి నీ బిడ్డలందరికీ ఉద్యోగము దయచేసి వారి జీవితాలలో వారు స్థిరపడులాగున బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలంలో లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డల దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో మీ వైపు చూస్తున్న ప్రతి కుటుంబంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానాలు లేని కుటుంబాలను ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని నాయన, అయ్యా విడిపోయిన కుటుంబాలను ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని నాయన, దేవా ఈ రాత్రి అలాంటి ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి శాంతి సమాధానాలన్న కుటుంబాలలో కలుగజేయమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్య అంతటిని జ్ఞాపకము చేసుకుని వారి కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించి బలపరిచి బిడ్డలను ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. నూతన గృహాల కొరకు ఆశ కలిగి ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రత్యేకముగా బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.